ఈనాడు ప్రపంచ దేశాలు భారతదేశం సాయం చూస్తున్నాయి. భారతదేశం ఈరోజు ఐదవ ఆర్థిక శక్తిగా ఎదిగింది. అలాంటి తరుణంలో మనం రెండు వేల దాదాపు రెండు వేల పద్నాలుగులో పద్నాలుగు పద్నాలుగు అవతల సభ్యత్వ నమోదు కార్యక్రమం జరిగింది, అంతేనా? పద్నాలుగులో సభ్యత్వ నమోదు కార్యక్రమం జరిగింది. కానీ ఈ పది సంవత్సరాల్లో సభ్యత్వ నమోదు కార్యక్రమం జరగలేదు.
జరిగింది జరిగింది పద్నాలుగు జరిగింది. తర్వాత పంతొమ్మిది.
కోట్ల సభ్యత్వం అయితే ఆ తర్వాత ఎనిమిది కోట్ల సభ్యత్వం అయింది. రేపు ఇప్పుడు అది దాదాపుగా మనం ఇరవై నుంచి ముప్పై కోట్ల అంచనాతోటి ముందుకు సాగుతున్నటువంటి పరిస్థితి. సభ్యత్వ నమోదు కార్యక్రమంలో మనందరం కూడా ముందడుగేసి సభ్యత్వ నమోదు కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను. అలాగే ఇక్కడ ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమం అనేది చాలా కీలకమైనటువంటి విషయం. మనం గతంలో ఏ బాధ్యతలు చేసినా ఈ యొక్క సభ్యత్వ నమోదు కార్యక్రమంలో మనం ఈనాడు ముందుండి ఎవరు ఆ రిఫరల్ నెంబర్ ఉంటుంది. సభ్యత్వ నమోదు చేయడానికి double eight double zero double zero two zero two four అనే నెంబర్ని మిస్డ్ కాల్ ఇచ్చి తర్వాత ఒక నెంబర్ వస్తుంది, క్లిక్ చేసి ఆ తర్వాత వాళ్ళ పేరు వాళ్ళ ఫోన్ నెంబరు అడుగుతుంది. ఆ తర్వాత ఏ ఏ జిల్లా, ఆ తర్వాత రిఫరల్ నెంబర్ అని అడుగుతుంది. ఆ రిఫరల్ నెంబర్ని ఎవరి పాటికి వాళ్ళు, మీ అందరూ ఇక్కడ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు అందరూ నాయకులే, ఎవరి పాటికి వాళ్ళు నేను వంద చేయాలి, నేను రెండు వందలు చేయాలి, నేను మూడు వందలు చేయాలి, నేను ఐదు వందలు చేయాలి అని తపనతోటి ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమం చేయాలి. మినిమం వంద వంద చేసిన వాళ్ళకి క్రియాశీల సభ్యత్వం ఉంటుంది. ఆ తర్వాత ఎన్నైనా చేయొచ్చు. రాబోయే కాలంలో సభ్యత్వ నమోదు కార్యక్రమంలో ఎవరైతే సులువుగా పనిచేసి ఎవరైతే ఎక్కువగా, అది ఐదు వందల నుంచి వెయ్యి కావచ్చు, పదిహేను వందలు కావచ్చు, ఎవరైతే ఎక్కువగా చేసి ఉంటారో వాళ్ళ యొక్క లిస్టు స్టేట్ పార్టీ ఆఫీసులో ఎప్పటికీ ఉంటుంది. కానీ మన పదవులు, మన వేరే పార్టీల పదవులు అంటారు, మన పార్టీల బాధ్యతలు అంటారు. జిల్లా బాధ్యతలు కానీ రాష్ట్ర బాధ్యతలు కానీ రాబోయే కాలంలో ఏ నామినేట్ పోస్టులకైనా సరే ఎనీ ప్రతి దానికి కూడా సభ్యత్వ నమోదు కార్యక్రమం అనేది వెరీ ఇంపార్టెంట్. ఆ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని